ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ganji వలన ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో వీడియోలో తెలుసుకుందాం. పూర్వకాలంలో గంజిలో అన్నం వేసుకొని తినేవారు, అలాగే గంజిని తాగేవారు. ఆ గంజిలో అన్నం వేసి దానిని సద్ది అన్నంలా తినేవారు. దానివల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉండేవి. అదే గంజిని ఇప్పుడైతే ఎవరు ఉపయోగించట్లేదు, అలాగే తాగట్లేదు కూడా. మరి ఆ ganji వల్ల ఈ ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాం. మనం అన్నం వండేటప్పుడు గంజిని వార్చి ఆ తరువాత ఆ గంజిని అనవసరంగా బయట పారబోస్తూ ఉంటాం. పూర్వకాలంలో మన పెద్దలు ఈ గంజిని తాగి ఎన్నో రకాల ఆరోగ్య సమస్యల నుండి తప్పించుకునేవారు. ఈ గంజిలో అనేక రకాలైన పోషక విలువలు దాగి ఉన్నాయి. ఈ ganji మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇది మన ఆరోగ్యాన్నే కాకుండా అందాన్ని కూడా ఇనుమడింపజేస్తుంది. ganji అనేక పోషకాలను, యాంటీ ఆక్సిడెంట్లను, యాంటీ ఏజింగ్ లక్షణాలు పుష్కలంగా కలిగి ఉంటుంది. పలు శారీరక సమస్యలకు ganji అద్భుతంగా పనిచేస్తుంది. ఇది శరీరానికి కావాల్సిన శక్తిని అందించడంతో పాటు రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. గంజిలో ఉండే అమీనో ఆమ్లాలు శరీరానికి తక్షణ శక్తిని అందిస్తాయి. ఇది శరీరానికి శక్తిని అందించి కండరాలను దృఢంగా చేస్తుంది. ప్రతిరోజు క్రమం తప్పకుండా ganji తీసుకుంటే శరీరం బలంగా తయారవుతుంది. శరీరం అలసిపోకుండా శక్తిని అందిస్తుంది. గంజిని ప్రతిరోజు క్రమం తప్పకుండా తీసుకోవడం ద్వారా గ్యాస్ సమస్యను నివారించుకోవచ్చు. అంతేకాకుండా ఇది మలబద్ధక సమస్యను తగ్గిస్తుంది. ఇది శరీరాన్ని అధిక వేడి నుంచి కాపాడుతుంది. అంతేకాకుండా కొన్ని రకాల క్యాన్సర్ల నుంచి కాపాడుతుంది. ganji మన శరీర చర్మ సౌందర్యాన్ని పెంచే అద్భుతమైన లక్షణాలు కలిగి ఉంది. గంజిలో ఒక కాటన్ బాల్ ముంచి చర్మానికి అప్లై చేయడం ద్వారా మొటిమలు మరియు మొటిమల వల్ల ఏర్పడిన నల్లటి మచ్చలు తగ్గుముఖం పడతాయి. ముఖానికి ganji అప్లై చేయడం వల్ల వయసు పైబడటం వల్ల వచ్చే ముడతలు చాలా వరకు నివారించుకోవచ్చు. గంజిలో ఉండే యాంటీ ఏజింగ్ లక్షణాలు వృద్ధాప్య ఛాయలను తగ్గించి యవ్వనవంతమైన చర్మాన్ని ఇస్తుంది. గంజిని జుట్టు కుదుళ్లకు అప్లై చేయడం ద్వారా వెంట్రుకలు కుదుళ్ళ నుంచి బలోపేతమయ్యి ఆరోగ్యవంతమైన మరియు ఒత్తైన జుట్టును పొందవచ్చు. సో ganji వల్ల ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇప్పుడున్న జనరేషన్లో రైస్ కుక్కర్స్ వచ్చాయి. సో రైస్ కుక్కర్లో కూడా ganji రాదు. కానీ ganji కావాలంటే తప్పకుండా నార్మల్గానే కుకింగ్ చేస్తేనే ganji వస్తుంది. ఆ ganji వల్ల అన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ప్రయత్నించండి, ప్రయత్నించి ఆరోగ్యంగా ఉండండి. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, మా మరొక ఛానల్ నిహారిక ఉయ్యూరి, ఇది షార్ట్ ఫిల్మ్స్. మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా మాతో జాయిన్ అవ్వచ్చు. అలాగే ఆ ఛానల్ని వీడియోస్ చూడండి, ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని మనవి. Thank you for watching.